హాయ్ ఫ్రెండ్స్,
అందరికీ హాయ్ అండి. ఇప్పుడు ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవి ఈ సంచులు ఏంటివని అనుకుంటున్నారా? ఇవన్నీ శారీస్ అండి, ఇప్పుడే వచ్చినాయి, కొత్త స్టాక్ వచ్చింది ఈరోజు మళ్ళీ. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉన్న శారీసే ఉన్నాయండి మొత్తం కూడా. మనం ఒకసారి చూద్దాం ఓపెన్ చేసి. ఈ శారీ అయితే భలే పోతుందండి, నేను మళ్ళీ కూడా తెప్పించాను ఈ శారీస్ని. ఇది మొత్తం ఓపెన్ చేసి అంత డస్ట్ అంటుతుందని నేనైతే ఓపెన్ చేయట్లేదు. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం నేను అంత ఓపెన్ చేసి చూపిస్తాను అప్పుడు. చూడండి, ఇవన్నీ నేను కవర్లో పెట్టే చూపిస్తున్నాను. ఏదైనా శారీ నచ్చింది అంటే వాటి వీడియోస్, ఫొటోస్ అన్నీ పంపిస్తాను నేను. చూడండి, జస్ట్ పైన పైన చూపిస్తాను ఈ వీడియోలో. నెక్స్ట్ ఇంకొక వీడియోలో అయితే మొత్తం ఓపెన్ చేసి చూస్తాను. మనకు శారీ ఇలా వస్తుంది.
రెడ్ శారీ. ఇది ఫ్రాక్.
శారీస్ అన్నీ ఫ్రాక్స్ కాదమ్మా. ఇది చూస్తున్నారు కదా, శారీ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది ఫ్రాక్.
ఇక్కడ చూడండి, శారీస్ ఇది పెట్టినా నా కవర్ మంచి ప్యాక్ చేసేసి చూడండి. ఇందులో అయితే మనకు 6 కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ ఇలా వచ్చింది. అది రెడ్ కలర్ చూసాం కదండి, సేమ్ ఇది అదే మోడల్లో ఉంటుంది కలర్స్. ఇది కవర్ పెట్టేసి ప్యాక్ చేసి. ఇందులో 6 కలర్స్ ఉన్నాయి. సైడ్కి పెట్టున్నా, నీ సైడ్కి పెట్టుకోమని. ఇవైతే 2 శారీస్ మాత్రమే ఉన్నాయండి, సేమ్ కలర్. ఇందులో కలర్స్ ఏం లేవు.
ఇది
ఇది చూడండి, మనకి ఇలా 2 కలర్స్ వస్తాయి. చాలా బాగున్నాయండి అన్నీ. ఇన్స్టాగ్రామ్లో ఉన్న శారీసే ఉన్నాయి, తక్కువ రేట్లో ఉన్నాయి మనకు. ఇంకా ఇవన్నీ సైడ్కి పెట్టున్నానా, ఓపెన్ చేద్దామా? ఏది ఓపెన్ చేద్దాం ఫస్ట్?
ఎల్లో.
ఇదా? ఓకే.
సిజర్స్ వద్దా?
చూడండి, ఇది కోకిల శారీ అంట. మనకి ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి చూసారా, బాగుంది డిజైన్.
కోకిల కోకిల.
శారీ పేరే కోకిల.
వావ్, మిమ్మీ నీ ఫేవరెట్ కలర్ వచ్చేసింది.
Purple and pink.
ఎంత బాగుంది ఈ శారీ చూడండి.
Wow, white colour designs ఉన్నాయి.
క్రీమ్ కలర్ కలర్స్ ఉన్నాయండి ఇందులో మనకు 6 కలర్స్ ఉన్నాయి చూడండి.
డిజైన్స్ దీంట్లో ఇది
ఇవన్నీ అవే. ఇది 4 ఇంకా ఉంటాయి. చూడండి, ఇంతకుముందు చూపించిన దాంట్లో ఇది. చాలా బాగుంది, లైట్ వెయిట్లో ఉంది. మనకి ఇలా బార్డర్ కూడా వచ్చింది దీనికి, గ్రాండ్ లుక్ ఉంటుంది ఇవైతే. చూడండి, సింగిల్ శారీ కూడా మనకు హోల్సేల్ రేట్కి అయితే ఇస్తున్నాము చూడండి. నెక్స్ట్ బాక్స్ ఐటమ్స్ అండి, ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్స్ చూద్దామా. వావ్, సూపర్ ఉంది కదా, కలర్ బాగుంది. బ్లౌజ్ చాలా స్మూత్గా వచ్చింది. ఇట్లా పెట్టేసి నెక్స్ట్ చూడండి, ఇవన్నీ సేమ్ మోడల్. ఇందులో కలర్స్ ఉన్నాయి, 6 కలర్స్ వచ్చినాయి ఇందులో కూడా. ఇదొక కలర్, ఇదొక కలర్.
అన్ని. ఓ.
చాలా బాగున్నాయి కలర్స్ అయితే, చాలా బాగున్నాయి. ఇంతకుముందు స్టాక్ వచ్చినప్పుడు వీడియో చేయాలనుకున్నాను, కుదరలేదు నాకు, కొంచెం బిజీగా ఉండి వీడియో చేయలేకపోయినా. చూడండి, ఫైనల్గా ఇది ఓపెన్ చేద్దామా.
పెద్దగా ఉంది ఇంకా.
అన్నీ ఏవైతే ఉన్నాయో వాటి.
నెక్స్ట్ మిన్ని, ఇవి కొంచెం సైడ్కి పెట్టుకుంటావా? ఇవి బాక్సెస్ అన్ని క్లోజ్ చేయనన్నా నేను మళ్ళీ. వావ్ మిన్ని, నీ ఫేవరెట్ కలర్ వచ్చేసింది.
పర్పుల్ మిక్స్ అయింది.
చూడండి చూడండి, హంపుల్ శారీస్ అంట ఇవి. మనకు బార్డర్ వచ్చింది, గ్రాండ్ లుక్ ఉంటుందండి మనకు పట్టు శారీ లాగా. బ్లౌజ్ అయితే ఇలా వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. కంప్యూటర్ వర్క్ ఉందండి బ్లౌజ్కి. నేను మొత్తం ప్యాక్ అయితే ఏం ఓపెన్ చేయట్లేను. చూడండి.